కార్తీక మాసం చివరి రోజు ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసం కార్తీక మాసం కార్తీక మాసంలో చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది కార్తీక మాసంలో శివుడికి చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలని తొలగిపోయి మన కుటుంబానికి అష్టాశ్వర్యాలు కలుగుతాయి మరి కొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది డిసెంబర్ ఒకటో ఒకటవ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది కార్తీక మాసం ముగిసిన తర్వాత తర్వాత రోజున డిసెంబర్ రెండు సోమవారం నాడు పోలిపాడ్డిమి జరుపుకుంటారు కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పోలిపాడ్డిమి నాడు చేసే పూజలు మరో ఎత్తు డిసెంబర్ రెండు పోలిపాడ్డిమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు ఇంట్లో దీపారాధన చేసినంత పుణ్యం వస్తుందట కాబట్టి డిసెంబర్ ఒకటి కార్తీక మా అమావాస్య నాడు అనగా కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలు ఏంటి అలాగే డిసెంబర్ రెండవ తేదీన పోలిపాడిమి రోజున నదిలో ఎన్ని దీపాలు వదలాలి నదిలో దీపాలు వదలలేని వారు ఇంట్లోనే పోలి దీపాలు దీపాలు వదలాలి అనే విషయాలన్నింటినీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం నాడు కార్తీక అమావాస్య ఏర్పడబోతుంది అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసం చాలా శక్తివంతమైనది శివునికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి కార్తీక అమావాస రోజున శివ పూజ చేసేటప్పుడు శివునికి నారికేల దీపం వెలిగిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది శివుడిని పూజించేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం అష్ట ఐశ్వర్యులతో జీవిస్తారు డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్య నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించి శివుడిని దర్శించుకోవాలి అప్పుల సమస్యలతో బాధపడేవారు అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఒక ఉసిరి దీపం వెలిగించండి అప్పుల సమస్యలు తీరిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఈ కార్తీక మాసం చివరి రోజున జిల్లేడుపులతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళిన వారు విభూతిని ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి కార్తీక మాసం చివర చివరాఖరి రోజున అనగా కార్తీక అమావాస నాడు ఇంట్లో శివ పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శివుని ఆశీర్వాదంతో తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కొట్టండి గుమ్మడికాయ కట్టలేని వారు నిమ్మకాయలను కానీ కలబంద మొక్కను కానీ గుమ్మం ముందు కట్టుకోండి గుమ్మడికాయ కట్టాలనుకునేవారు గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీసి ధూపం వేయండి అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య నాడు కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటివారు ఏడుపులు మీపై పడకుండా ఉంటాయి అలాగే విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి గంధం సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి శివునికి ప్రీతికరమైన కార్తీక అమావాస్య నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా రాళ్ల ఉప్పుతో దృష్టి తీసుకోండి అమావాస్య రోజు ఉప్పుతో దృష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది ఇక డిసెంబర్ రెండవ తేదీన పోలిపాడ్యమిని జరుపుకుంటారు పోలిపాడ్యమిన వెలిగించే దీపాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది డిసెంబర్ రెండు రె పోలిపాడ్యమి పోలి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకుని నదిలో దీపాలు దు వదలాలి అయితే ఈ పాడ్యమిని రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ముప్పై దు ఒత్తులతో దీపారాధన చేయాలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివునికి దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది ఇలా ఇంట్లో పూజ చేసుకునే చేసుకున్నాకే పోలిపాడిమి రోజున నదిలో దీపాలు వదలాలి ఇక నదిలో దీపాలు వదిలేవారు ముందుగా ఒక అరటి డొప్పను తీసుకొని అరటి డొప్పకు పసుపు రాసి బొట్లు పెట్టుకోండి తర్వాత మూడు మూడు ముప్పలను తీసుకొని వాటిని నెయ్యితో ముంచి అరటి డొప్పు పైన పెట్టి వెలిగించండి ఇలా మూడు పొత్తులను వెలిగించిన తర్వాత అరటి డప్పున నదిలో వదిలి నీటిని మూడు సార్లు ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నీటిలో పసుపు కుంకుమలు అలాగే పూలు వేసి నమస్కారం చేసుకోండి మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఒక రూపాయి బిల్లను తీసుకొని మీ మనసులో ఉన్న కోరికను గంగాదేవికి చెప్పుకుంటూ ఆ రూపాయి నాణ్యాన్ని నదిలో వేయండి మీ మనసులో ఉన్న కోరికలు తప్పక నెరవేరుతాయి అయితే ఈ పోలిపాటిమి రోజున నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఒక పెద్ద పల్లెం పెట్టి అందులో నిండా నీళ్లు పోసి పసుపు కుంకుమలు పువ్వులు వేసి అరటి డొప్పులో దీపాలు వదలవచ్చు దీపాలు కొండెక్కిన తర్వాత ఆ నీటిని ఎవరూ తొక్కరి ప్రదేశంలో పారబోయాలి పోలిపాడ్డిమి రోజున ఉదయం నదుల్లో దీపాలు వదిలి సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కార్తీక మాసం చివరి రోజైన కార్తీక నాడు అనగా డిసెంబర్ ఒకటవ తేదీన శివలింగానికి తప్పకుండా అభిషేకం చేయండి ఒక చెంబుడు నీటితో శివలింగానికి అభిషేకం చేసి ఒక బిల్లువత్రాన్ని సమర్పిస్తే కైలాసంలో ఉన్న ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి పూలను నీటిలో వేసి ఆ నీటిలో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి పసుపు నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు రాకుండా అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోర్టు సమస్యలన్నీ తీరిపోతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకారు థ్యాంక్ యూ